నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు రెండు వేల ఆరు ఇన్నోవా వెహికల్, రెండు వేల ఆరు వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణ తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి రెండు వేల ఆరు ఎనిమిదో నెల బండి అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆర్ఆర్సీ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. వెహికల్కి వచ్చేసి నాలుగిటికి నాలుగు, మొన్ననే నేను ఒక పదిహేను రోజుల కిందనే నాలుగిటికి నాలుగు యోకోమా టైర్లు, నాలుగు సిల్ టైర్లు వేసినామని చెప్తాను కస్టమరు. వెహికల్ వచ్చేసి బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, నేను చెప్పినట్టుంటేనే మీరు తీసుకోరి. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీనికి వచ్చేసి వి వర్షన్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ ఆడియో కంట్రోల్ వస్తుంది. బండి వచ్చేసి మీకు వి వర్షన్ అంటే అన్ని టాప్ మోడల్ వస్తుంది. దీని ఆర్ఆర్సీ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నది. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడు అలాయ్ వీలు చూసుకోవచ్చు. సిల్ టైర్లు నాలుగిటి నాలుగు సిల్ టైర్లు. ఈ వర్షన్ చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్, రూప్ ఏసీ చూసుకోవచ్చు. రూప్ ఏసీ వచ్చేసి left side alloy wheel, air bag చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు, డోర్లు కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నాయి చూసుకోవచ్చు. వెనకాల సీటు, మిడిల్ సీట్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. రూపు కూడా చూసుకోవచ్చు.
సీట్లు కొత్త సీట్లే. డోరు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీదే. ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. డెష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. వి వర్షన్ వెహికల్. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా. పెద్ద ఫ్యామిలీకి ఇది ఎట్లా అంటే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ చూసుకోవచ్చు. మూడు లక్షల చిల్లర తిరిగింది. ఒకసారి మూడు లక్షల మూడు లక్షల ఇరవై ఆరు వేలు తిరిగింది. ఎందుకంటే ఇది ఆరు ఏడు లక్షలు తిరుగుతుంది ఈ వెహికల్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఆరు మోడలు. ఇది రెండు వేల ఇరవై ఆరు వరకు ఆర్ఆర్సీ ఉన్నది. మీకు దీనికి ఒక్క రూపాయి కూడా పని లేదు. ఇది మీకు వచ్చేసి కస్టమర్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా వచ్చే సంవత్సరం ఐదో నెల నాలుగో నెల వరకు ఉన్నదని చెప్పిండు. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది దీనికి. మీకు మీకు ఎయిట్ సీటర్ వెహికల్. మీకు పెద్ద ఫ్యామిలీకి మాత్రం మంచి వెహికల్. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీకి తక్కువ ధరలో కావాలని చెప్పి అనుకుంటే వాళ్ళకు ఎయిట్ సీటర్ వెహికల్ ఏ వెహికల్ కొన్నా కూడా మీకు ఆరేడు లక్షలు ఉన్నది. ఈ వెహికల్ ఏంటంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది. దీనికి ఆర్ఆర్సీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నది. ఇరవై ఆరు నుంచి మళ్ళీ కూడా ఐదు సంవత్సరాల దాకా మళ్ళీ కూడా చేసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు మంచి బంపర్ ఆఫర్ అండి. సూపర్ అంటే సూపరు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. వెహికల్ చెక్ చేసుకున్నాక ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది అండి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. రెండు వేల ఆరు మోడలు వచ్చేసి మీకు వి వర్షన్ వెహికల్ అండి. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది, రూఫ్ ఏసీ వస్తుంది. టోటల్ అంటే టోటల్ అన్ని టాప్ మోడల్ ఏది వస్తుందో అది వస్తుందండి. ఫుల్ టాప్ మోడల్ అండి వెహికల్ వచ్చేసి. మీకు దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల యాభై వేలు చెప్తాను కస్టమరు. మీరు రండి, వచ్చిన తర్వాత కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకుంటే కస్టమర్తోని డైరెక్ట్ లైన్లో తీసుకొని ఒకసారి మాట్లాడిస్తామండి. మీకు కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. నాలుగిటికి నాలుగు మొన్ననే పదిహేను రోజుల కింద సిల్ టైర్లు వేసిండండి. వెహికల్ మాత్రం పొల్యూషన్తో సహా అన్ని టోటల్గా అంటే టోటల్గా ఉన్నాయి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల యాభై వేలు చెప్తామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నదండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇలాగనే చాలామంది అంటే చాలామంది మా దగ్గర చూసుకోవచ్చు. ఒక వెహికల్ కాదు, అవి కూడా అమ్మటానికే వచ్చినాయండి. ఇప్పుడు అవి కూడా వీడియోలు చేయాలి. మా దగ్గర రోజుకు వస్తూనే ఉంటారండి, వీడియోలు చేసుకొని పోతూనే ఉంటారు. మా దగ్గర వెహికల్ అమ్ముడు పోతూనే ఉన్నాయండి. చాలా అంటే చాలా మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై వెహికల్ ఎప్పటికి ఉంటాయండి. లక్ష రూపాయల నుంచి మొదలుకొని ముప్పై పది లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. మీకు ఇంకేమన్నా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. ఈ వెహికల్కి మాత్రం కేవలం మూడు లక్షల యాభై వేలు చెప్తా అండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం టోటల్గా మా అడ్రస్ మా ఆఫీస్కు డైరెక్ట్ వచ్చేస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right. Photo.
Photo రన్నింగ్లో తీసినట్టు.